వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మనము నారాయణీయం 14వ దశకానికి చేరుకున్నామమ్మా. 13వ దశకం పరంగా మనం ఆ యొక్క వరాహమూర్తి హిరణ్యాక్షుణ్ణి ఎలా వధించారు అనేటువంటి అంశం రీత్యా చక్కగా ఎంతో మహిమాన్వితమైనటువంటి విషయాలను చెప్పుకున్నాము. నేటి దశకం రీత్యా మనం కపిలోపాఖ్యానం అనే అంశం రీత్యా ఇంకా అనేకానేకమైనటువంటి విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
సమనుస్మృతతావకాంఘ్రియుగ్మః సమనుః పంకజ సంభవాంగజన్మా मन्तरमन्तरायहीनं చరితం తే కథయన్ సుఖం నినాయ.
ప్రభు, బ్రహ్మదేవుని శరీరము నుండి జన్మించిన మనువు ప్రతిదినము నీ పాదపద్మములను ధ్యానించుచు నీ దివ్యగాథలను కీర్తించుచుండెను. అందువలన అతను నిరాటంకంగా నీ గాథలను గానము చేయుచు తన మన్వంతరమును సుఖముగా గడిపెను. అది బ్రహ్మదేవుని శరీరం నుంచి మనువు జన్మించారని చెప్పుకున్నాం కదా. ఆ మనువు ఆ యొక్క విష్ణుమూర్తి యొక్క పాదములను ధ్యానించుచు దివ్యగాథలను కీర్తించుచు గానము చేయుచు తన మన్వంతరాన్ని చక్కగా సుఖంగా గడిపారుట. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
సమయే ఖలు తత్ర కర్దమాఖ్యో ద్రుహిణఛాయ భవతదీయ వాచ ధృతసర్గరసో నిసర్గరమ్యం భగవంస్త్వామయుతం సమాసిషేవే.
భగవన్, ఆ సమయమందు బ్రహ్మదేవుని శరీరఛాయ నుండి పుట్టిన కర్దముడను ప్రజాపతి తన తండ్రి అయిన బ్రహ్మదేవుని ఆజ్ఞను శిరసావహించి సంతానాభివృద్ధి చేయుటకు పూనుకొనెను. అందువలన స్వభావతః సుందరుడవైన నీ పాదపద్మములను స్మరించుచు కొన్ని వేల సంవత్సరములు తపస్సునాచరించెను అని. ఆ సమయంలో ఎప్పుడైతే మనువు తన మన్వంతరాన్ని సుఖంగా గడిపేతున్నటువంటి ఆ సమయంలో ఈ యొక్క బ్రహ్మదేవుని శరీరఛాయ నుండి పుట్టారుట కర్దముడను ప్రజాపతి. వారు తన తండ్రి అయినటువంటి బ్రహ్మదేవుని ఆజ్ఞను శిరసావహించి సంతానాభివృద్ధి చేయుటకు పూనుకొనెను. అది ఒక రకంగా ఆలోచిస్తే మనం అందరం కూడా ఆ యొక్క ఈ ప్రజాపతులు మను సంతతే మనమందరం కూడా. అది అందువలన స్వభావతః వారు ఏం చేశారు అంటే విష్ణుమూర్తి యొక్క పాదపద్మాలు, ఆయన స్వభావతఃనే సుందరుడు కదా, అలాంటి స్వభావతః సుందరుడైనటువంటి నీ పాదపద్మములను స్మరించుచు కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేశారుట. ఎందుకంటే సంతానాభివృద్ధి చేయడానికి, అది సృష్టి కొనసాగించడానికి అన్నట్లుగా. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
గరుడోపరికాలమేఘకమ్రం విలసత్కేళి సరోజపాణిపద్మం హసితోల్లసితాననం విభో త్వం వపురావిష్కురుషే స్మ కర్దమాయ.
ప్రభూ, అనన్య భావముతో నీ పాదపద్మములను స్మరించుచు తపస్సు చేయుచున్న కర్దమ ప్రజాపతిని అనుగ్రహింపదలచి నీవు ప్రత్యక్షమైతివి. గరుత్మంతునిపై ఉన్న నీ ఆకారము నీలమేఘము వలె అందముగా ఉండెను. విలాసమునకై పట్టుకున్న తామర పువ్వు నీ కరపద్మమున విరాజిల్లుతూ ఉండెను. నీ ముఖమునందు చిరునవ్వుగాన్పించుచుండెను. అట్టి నీ దివ్య సుందర విగ్రహమున కర్దమ ప్రజాపతికి నీవు దర్శనమొసంగితివి తండ్రి అని. అలా కర్దమ ప్రజాపతి ఎంతో భక్తిభావంతో ఆ యొక్క విష్ణుమూర్తి పాదపద్మాలను గురించి తపస్సు చేస్తూ ఉంటే శ్రీ మహావిష్ణువు అనుగ్రహింపదలిచి ప్రత్యక్షమయ్యారట. ఎలా ప్రత్యక్షమయ్యారు? గరుత్మంతునిపై నీలమేఘము వలె అందంగా ఉందిట ఆయన శరీరం. విలాసంగా పట్టుకున్నటువంటి తామర పువ్వు చక్కగా ఆ చేతిని అలంకరిస్తోందా అన్నట్లుగా అట్లా ఉందిట. ముఖమందు చిరునవ్వు కనిపించుచుండెను. అట్టిని దివ్య సుందర విగ్రహమున కర్దమ ప్రజాపతికి దర్శనమొసంగావు తండ్రి అని చెప్పి. ముఖంలో చిరునవ్వు అనేది సదా అందరం కూడా అలా చిరునవ్వుతోనే ఉండాలమ్మా. చిరునవ్వు అనేది భగవంతుని రూపం అది. అందుకని అది ఇప్పుడు మనం ఈ ధ్యాన యోగా కేంద్రాల ద్వారా తెలుసుకుంటూ ఉంటే ఏనాటి నుంచోనే భగవంతుడు చెప్పినటువంటి చిరునవ్వు కృష్ణ స్వరూపం. అది చిరునవ్వు ఉండే చోట భగవంతుడు కొలువై ఉన్నట్లే అన్నట్లుగా తీసుకునేవాళ్ళు మునుపటి వాళ్ళు. అది శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
स्तुवते पुलकावृताय तस्मै मनुपुत्रीं दयितां न वापि पुत्रीः कपिलं च सुतं स्वमेव पश्चात् स्वगतिं चाप्यनुगृह्य निर्गतो भू।
దేవా, కర్దమ ప్రజాపతికి నీ దర్శనమైనంతనే అతను ఆనంద పరవశుడయ్యను. ఆయన ఒడలు పులకరించెను. అనంతరము అతడు నర్చిన స్తోత్రములకు మిక్కిలి సంతుష్టుడవై నీవు ఆ ప్రజాపతికి ఇట్లు వరములను అనుగ్రహించితివి. కర్దమ ప్రజాపతి, మనువు పుత్రికయగు దేవహూతి నీకు భార్య అగును. మీకు 9 మంది కూతుళ్ళు కలుగుదురు. నేనే స్వయముగా కపిలుడు అను పేరుతో మీ దంపతులకు పుత్రుడునై అవతరింతును. నీవు ఈ తనువు చాలించిన పిమ్మట వైకుంఠమునకు చేరుదువు అని వరములను ప్రసాదించిన పిమ్మట నీవు అంతర్ధానమైతివి తండ్రి అని. కర్దమ ప్రజాపతికి ఎప్పుడైతే చక్కగా గరుడారూఢుడై వచ్చినటువంటి నీలమేఘం వలె అందంగా ఉన్నటువంటి ఆ యొక్క విష్ణు స్వరూపాన్ని చూచి ఆనంద పారవస్యంతో ఆయన యొక్క శరీరమంతా కూడా పులకరించిపోయిందిట, అష్టసాత్విక భావాల్లాగా అన్నమాట. అనంతరం ఆ యొక్క కర్దమ ప్రజాపతి మంచిగా స్తోత్రాన్ని చేశారు విష్ణుమూర్తి గురించి. అప్పుడు విష్ణుమూర్తి వరాలని అనుగ్రహించారు. ఏమని? మనువు పుత్రిక అయినటువంటి దేవహూతి నీకు భార్య అవుతుంది, మీకేమో 9 మంది కూతుళ్ళు కలుగుతారు. అయితే ఆ 9 మంది కూతుళ్లే కాక స్వయంగా విష్ణుమూర్తే కపిలుడు అను నామధేయంతో ఆ యొక్క కర్దమ ప్రజాపతి మరియు దేవహూతులకు పుత్రుడై అవతరిస్తాడని, అంతేగాక ఆ ఈయన ఎవరు, ఈ కర్దమ ప్రజాపతి తన తనువును చాలించిన పిమ్మట శ్రీవైకుంఠానికి చేరుకుంటారని అట్లా వరాల్ని ప్రసాదించి అంతర్ధానం అయ్యారుట విష్ణుమూర్తి. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
సమనుస్సతరూపయా మహిష్యా గుణవత్యా సుతయా చ దేవహూత్యా భవదీరిత నారదోపదిష్టః సమగాత్ కర్దమమాగతి ప్రతీక్షం.
స్వామి, నీవు మనువుతో అతని పుత్రిక అయిన దేవహూతిని కర్దమ ప్రజాపతికిమ్మని చెప్పునట్లు బ్రహ్మమానస పుత్రుడైన నారదుని ప్రేరేపించితివి. అతను మనువుతో భగవంతుని ఆజ్ఞను తెలిపెను. అందులకు మనువు సంతోషించి తన భార్య అయిన శతరూపను గుణవతి అయిన తన కూతురగు దేవహూతిని వెంట పెట్టుకుని కర్దమముని ఆశ్రమమునకు పోయెను. అప్పుడా కర్దమ మహాముని కూడా శ్రీమన్నారాయణుని వరముననుసరించి మనువు యొక్క ఆగమమునకై ఎదురు చూచుచుండెను. మరి కర్దమ ప్రజాపతికి దేవహూతి భార్య అవుతుంది అని చెప్పి చెప్పారు కదా, అందుకని మనువుకి నారద మహర్షి ద్వారా వర్తమానం పంపించారుట. ఏమని అంటే అతని పుత్రిక అయినటువంటి దేవహూతిని ఈ కర్దమ ప్రజాపతికి ఇయ్యమని చెప్పి నారదుని ప్రేరేపించారు. అప్పుడు ఆయన ఏం చేశారు, అది భగవంతుడి ఆజ్ఞ ఇట్లా ఉంది అని నారదుడు మనువుకి చెప్పారుట. వెంటనే ఈ యొక్క ఈయన మనువు యొక్క భార్య పేరేమిటి, శతరూప. ఈ శతరూపని తన కూతురకు దేవహూతిని వెంట పెట్టుకుని కర్దమ మహర్షి ఆశ్రమానికి, కర్దమ ప్రజాపతి అంటాం కదా, ఆయన ఆశ్రమానికి వెళ్లారుట. అప్పుడు నారాయణుడు ఆల్రెడీ చెప్పారు కదా అప్పటికే, ఏమిటి అంటే మనువు యొక్క కూతురు నీకు ఇల్లాలు అవుతుంది అనేటువంటి అంశం నారాయణ యొక్క వరాన్ని అనుసరించి ఈయన కూడా ఎదురు చూస్తూ ఉన్నారుట, కర్దమ ప్రజాపతి కూడా. ఏమ్మా అది అర్థమైందా? శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
మనునోపహృతాం చ దేవహూతిం తరుణీరత్నమవాప్య కర్దమోసౌ భవదర్చన నిరుతోపి తస్యాం దృఢశుశ్రూషణయా దధౌ ప్రసాదం.
ప్రభు, మనువు దేవహూతిని తనకిచ్చి వివాహం చేసినందువలన కర్దమ ప్రజాపతి చాలా సంతోషించెను. నీ అర్చనయందు నిరతుడై ఉన్న అతడు దేవహూతి తనకు చేయుచున్న సేవల వలన ఆమె యందు మిక్కిలి ప్రసన్నుడాయను. అది వివాహం చేశారుట. మనువు తన కూతురుని ఈ యొక్క కర్దమ ప్రజాపతికిచ్చి వివాహం చేశారుట. కర్దమ ప్రజాపతి ఆ యొక్క భార్య అయినటువంటి దేవహూతి చేయుచున్న సేవల వల్ల ఎంతో ప్రసన్నంగా ఉన్నారుట. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
స పునః త్వదుపాసన ప్రభావాద్ దయితా కామకృతే కృతే విమానే వనితా కుల సంకులేన వాత్మా వ్యహరద్దేవపథేషు దేవహూత్యా.
కర్దమ ప్రజాపతి నీ ఉపాసనా బలము వలన తన భార్య అయిన దేవహూతి కోరిక తీర్చుటకై ఒక విమానమును నిర్మించుకొనెను. ఆ విమానమున పరిచారికలు కొలుచుచుండగా తన భార్య అయిన దేవహూతితో కలిసి నూతనము సుందరము అయిన రూపమును ధరించి ఆకాశ మార్గమున విహరింపసాగెను. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
శతవర్షమథ వ్యతీత్య సోయం నవకన్యాః సమవాప్య ధన్యరూపాః వనయాన సముద్యతోపి కాంతాహితకృత్ త్వజ్జననోత్సుకో న్యవాత్సీత్.
ఈ విధంగా కర్దమ ప్రజాపతి తన భార్యతో కలిసి 100 సంవత్సరములు జీవితమును సుఖముగా గడిపెను. అతనికి మిక్కిలి సుందరులైన 9 కూతుళ్లు కలిగిరి. పిదప వానప్రస్థాశ్రమమును స్వీకరింపవలనని అనుకున్నప్పటికీ తన భార్య అయిన దేవహూతికి సంతోషమును కలిగించుటకై పరమాత్మ వగుని అవతారమునకై ఎదురుచూచుచూ మరికొంతకాలముండెను. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
నిజభర్తృగిరా భవన్నిషేవా నిరతాయామథ దేవ దేవహూత్యాం కపిలస్త్వమజాయథా జనానాం ప్రథయిష్యన్ పరమాత్మతత్త్వవిద్యాం.
దేవా, దేవహూతి తన భర్తయగు కర్దమ ప్రజాపతి చెప్పినట్లు పరమాత్మవగు నిన్ను సేవించుచుండెను. కొంతకాలమునకు కపిలుడను పేరుతో నీవు దేవహూతికి పుత్రుడుగా జన్మించి పరమాత్మతత్వ విద్యను లోకమున ప్రచారమునర్చితివి. కర్దమ ప్రజాపతి వానప్రస్థాశ్రమానికి వెళదామని అనుకున్నప్పటికీ కూడా 9 మంది కూతుళ్లు కలిగినాక ఇహ వానప్రస్థాశ్రమం స్వీకరిద్దాము అని అనుకున్నప్పటికీ ఆ యొక్క శ్రీమన్నారాయణుని వరము జ్ఞాపకం ఉంచుకుని ఈ 9 మంది కూతుళ్ల తర్వాత కపిలుడను నామధేయంతో ఉద్భవిస్తా అన్నారు కదా అని అలాగే ఎదురు చూస్తూ ఉండి ఈ దేవహూతిని పరమాత్మను సేవిస్తూ ఉండమని చెప్పినాక అలా కొంతకాలానికి ఆ పరమాత్మ దయతో కపిలుడు అని పేరుతో పుత్రుడిగా మొత్తానికి జన్మించారుట. జన్మించి ఏం చేశారు? కపిలుడు అంటే ఏమిటి? పరమాత్మతత్వ విద్యను లోకమున ఆ నామధేయంతో ప్రచారమునర్చితివి స్వామి అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
వనమేయుషి కర్దమే ప్రసన్నే మత సర్వస్వముపాధి సంజనన్యై కపిలాత్మకా వాయుమందిరేశ త్వరితం త్వం పరిపాహి మాం గదౌఘాత్.
కపిలుడను పేరుతో ప్రసిద్ధి పొందిన ఓ గురువాయూరప్ప, నీ తండ్రి అయిన కర్దమ ప్రజాపతి వానప్రస్థాశ్రమమును స్వీకరించి అడవులకు పోయినప్పుడు నీ తల్లి అయిన దేవహూతికి మత సర్వస్వరూపమైన సాంఖ్యయోగమును ఉపదేశించితివి. అట్టి స్వామి, కరుణతో నా రోగములనన్నింటినీ తొలగించి నన్ను రక్షింపుము తండ్రి అని. అయితే కపిలుడు జన్మించినాక కర్దమ ప్రజాపతి వానప్రస్థాశ్రమం స్వీకరించి అడవులకు వెళ్లిపోయినప్పుడు ఈ యొక్క తల్లి అయినటువంటి దేవహూతికి మత సర్వస్వరూపమైనటువంటి సాంఖ్యయోగాన్ని ఈ కపిలుడు ఉపదేశించారుట. అలాంటి స్వామి, నీవు కరుణతో నా రోగాలన్నిటినీ కూడా తొలగించి నన్ను రక్షింపుము తండ్రి అని. ఎవరు వింటూ ఉంటే వాళ్ళ మళ్ళా ఈ మాట అనుకుని నమస్కారం చేసుకోవాలి అమ్మా. అది శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
ఇది కపిలోపాఖ్యానం అను 14వ దశకం సమాప్తం. నారాయణ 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 నారాయణ. ఏతత్ ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. శుభం భవతు.